మెగా అభిమాన సోదరులందరికీ శుభోదయం. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం, మొన్న అసెంబ్లీలో మన నందమూరి బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటల కోసం ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మన అన్నయ్య గురించి మనం మాట్లాడుకుంటే, ఆయన ఎంతో కష్టపడి వచ్చాడు అనేది చిన్నప్పుడున్న తరంలో నుంచి ముందు తరాలు మూడు తరాల నుంచి అందరూ చూస్తూనే ఉన్నారు. కష్టపడి ఎలా వచ్చాడు ఆయన, ఎంతమందికి స్ఫూర్తిదాయకమయ్యాడు, ఎన్ని సేవా కార్యక్రమాలు చేశాడు, చేస్తున్నాడు, చేయబోతున్నాడు కూడా. అలాంటి మహోన్నత వ్యక్తి అతను. ఇంకోటి చిరంజీవి గారి దగ్గర నేర్చుకున్నది ఏమంటే, తనను ఎంతోమంది ఎన్ని రకాలుగా విమర్శించింటారో, లెక్కలేని సార్లు విమర్శించింటారు. ఈ విమర్శలు అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, అక్టోబర్ 28 ఖైదీ విడుదల నుంచి ఖచ్చితంగా ఒక గ్యాంగ్ అంటూ ఒకటి మెయింటైన్ చేసుకుంటూ చిరంజీవి గారిని విమర్శించుకుంటూ వస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడన్నా చూడు ఆయన మీద పడి ఏడవడమే ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఆయన ఎవరికి తిరిగి సమాధానం చెప్పడు, అసలు అందులో ఆయన దాని గురించి కూడా టాపిక్ మాట్లాడు. ఎన్నిసార్లు జరిగి ఉంటుందో ఇట్లా ఇష్యూలు, ఇప్పుడు ప్రజెంట్ కూడా దండి సార్లు జరిగి ఉంటుంది ఇష్యూ. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఎవడో చెప్పాడు అనే మాట బాలకృష్ణ గారు మాట్లాడారంటే ఆయన సంస్కారానికి, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇలా మాట్లాడడం అంటే ఆల్రెడీ 2-3 సార్లు కూడా మాట్లాడారు మీరు. చిరంజీవి గారిని ఉద్దేశించి డైరెక్ట్గా పేరు పెట్టి మాట్లాడారు. అసలు అది పేరు పెట్టి మాట్లాడడం మీకు ఎంతవరకు సమంజసం అని చెప్పి మీరు అనుకుంటారు చెప్పండి. ఒకసారి ఇలాగే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అమితాబ్ బచ్చన్ ఏం చేశాడు, చిరంజీవి ఏమో వచ్చి ఏం పీకాడు అని చెప్పి మాట్లాడారు మీరు. ఆ రోజు కూడా అన్నయ్య మీకు నో కనీసం అంటే ఒక్క రిప్లై కూడా మీకు ఆయన ఇవ్వలేదు. ఓ నాగబాబు గారు ఎవరు కౌంటర్ ఇచ్చారు అంతవరకే. అంటే ఎందుకంటే ఆయన ఏం మాట్లాడరు కాబట్టి మనం ఏం మాట్లాడినా చెల్లుతుందిలే అని చెప్పేసి ప్రతి ఒక్కరూ దాని మీద పడి ఏడవడమే. మీరు ఎంత ఏడ్చినా కూడా ఆయన జరిగేది ఏమీ లేదు, ఆయన ఒరిగేది కూడా ఏమి లేదు. ఆయన ఇంకా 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 అది ఎక్కడంటారో అది ఆకాశ లోకంలో ఎంత ఎత్తుకైనా ఎదుగుతుంటాడు తప్ప ఆయనది ఒక ఇంచు కూడా ఆయన ఏది కదలదు. ఆయన ఇమేజ్లో కానీ ఏమిటైనా సరే ఎవ్వరు కూడా ఆయన నాకు తెలిసి భారతదేశమే కాదు ప్రపంచంలోనే ఒక కళాకారుడు ఇన్ని రకాలుగా ఇన్ని విధాలుగా సేవా కార్యక్రమాలు చేసే ఉన్నారు అంటే నాకు తెలిసి ప్రపంచంలోనే నాకు మా అన్నయ్య పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటాను. మీ అభిమానులుగా ఉన్నందుకు ఆజన్మాంతం ఆయనకు రుణపడి ఉంటాం. అలాంటి మా అన్నయ్యని మీరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. తిరిగి మీ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అంతర్జాతీయ చిరంజీవి ఫెడరేషన్ ACF తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇంకోటి కూడా భవిష్యత్తులో మీరు ఇప్పుడు కూడా అన్నయ్య మీకు రిప్లై ఇచ్చాడంటే ఆయన రిప్లై కూడా ఇప్పుడు ఇచ్చేవాడు కదా. అది ఎందుకంటే అసెంబ్లీలో మీరు మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పకపోతే ఇదే నిజం అనుకుంటారని చెప్పేసి చెప్పాడు. ఎవరి కోసం సార్ ఆయన చేసిన విషయం చెప్పండి? అంతమంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా వచ్చి ఆయన దగ్గరికి ఎందుకు వస్తున్నారు? మిగతా వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవడం లేదు చెప్పండి ఒకసారి. అంతమంది కోసం తను తగ్గి ఇండస్ట్రీ కోసం, ఇండస్ట్రీ బాగుండాలని చెప్పేసి ఆయన అంత తగ్గి ఆయన తనతో మాట అనిపించుకొని కూడా ఇండస్ట్రీకి మేలు చేసిన వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తిని బట్టి ఎందుకు మీకు అంత కుళ్ళు మీకు నాకు అర్థం కాదు. చిరంజీవి గారితో మీరు ఎప్పుడూ సమానం కాలేరు. మీరు ఇంక ఇట్లా కాదు కదా, మీరు జీవితం అంతా మీరు అందరూ వచ్చినా కూడా కదా. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారి నుంచి చిరంజీవి గారు వస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఆయన స్థాయి, ఆయన స్థాయి, ఆయన స్థానం వేరనుకుంటే చేసుకుంటూ వచ్చాడు. ఖైదీ నుంచి ఆయన బ్యాక్ అండ్ బ్యాక్ లేకుండా మీరు ఎప్పటికీ మీరు ఎంత కుళ్ళిపోయినా, మీరు ఎంత ఏడ్చినా కూడా మీరు మీ కడుపులో బాధ అంతా తెలిసిపోతూ ఉంది. ఎందుకంటే ప్రతిసారి చిరంజీవి గారిని టార్గెట్ చేస్తారు మీరు. మీరు ఎంత టార్గెట్ చేసినా కూడా ఆయన స్థాయి, ఆయన స్థానానికి మీరు చేరుకోలేరని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. మా అభిమానులుగా మమ్మల్ని హర్ట్ చేసే రైట్స్ మీకు లేవు. మరోసారి చెప్తున్నాను, దయచేసి ఇంకొకసారి కూడా చిరంజీవి గారి పేరు ఎత్తుకోకుండా మా మెగా అభిమానులు కూడా అందరూ కలిసి ఒక గట్టి నిర్ణయం తీసుకోకపోతే రేపొద్దున ఇంకా ఏదైనా మాట్లాడడానికి కూడా చాలామందికి అవకాశం ఇచ్చినట్లు అవుతాము. కనీసము ఇప్పుడన్నా కళ్ళు తెరిచి మనమంతా ఒక తాటి మీదకి వచ్చి అన్నయ్య మాట్లాడు, ఆయన సంస్కారము మనకి ఆయనకి అసలు నా ఇప్పుడు కూడా అది అదే చెప్తాను కదా, అది ఏమంటారు అసెంబ్లీ కాబట్టి ఆయన రిప్లై ఇచ్చాడు, లేకుంటే అంత పెద్ద లెటర్ ఎప్పుడు ఇవ్వడు ఆయన. మీరు ఏమన్నా అనుకుంటే ఆయన చెప్తాడు కదా, మేము దానికి రియాక్ట్ అయితే నేను దాన్ని మోసినట్లు అవుతుంది ఆ మాటకి, మనం దానికి రిప్లై ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఉంటాడు. ఎందుకంటే ఆయన్ని విమర్శించిన వాళ్ళందరూ ఇప్పుడు ఏమైపోయారు అనేది ఒకసారి బ్యాక్ వచ్చి చూసుకోండి, ఎవరైనా సరే భూస్థాపితం అయిపోయారు. చిరంజీవి గారు లాంటి మహోన్నత వ్యక్తి కారణ జన్ముని ఎవరైతే విమర్శించారో మొత్తం ఇప్పటి వరకు అయింది నాకు తెలిసి అందరూ ఫ్లాటే, ప్రతి ఒక్కరు ఫ్లాటే. ఎంతమంది ఉన్నారనేది ఒక లిస్ట్ అవుట్ చేసుకుంటే ఒక రోజంతా చెప్పొచ్చు ఆయన గురించి. ఆయన చెప్పిన వాళ్ళంతా ఇప్పుడు ఏమయ్యారు అనేది కూడా మనకు తెలిసిపోతుంది. అలా తోటి కళాకారుడిని అసలు ఆయన అంత పెద్ద స్టార్ అయినా ఈ పొద్దు ఎంతోమంది ప్రతి ఒక్క చిన్న నటులకి కూడా ఎంతోమంది ఎంతో ప్రోత్సాహం ఇస్తూ ప్రతి ఒక్కరికి ఆ చిన్న అనేది లేకోకుండా ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకొని సినిమా బాగుంటే ఇంటికి పిలిపించుకొని అప్రిషియేట్ చేసి కొత్త డైరెక్టర్లకు కానీ ప్రొడ్యూసర్లకు కానీ నటులకు కానీ తను ఇచ్చే ప్రోత్సాహం ఎంత అనేది ఒకసారి ఆలోచన చేస్తే ఏ ఒక్కడు ఆయన్ని మనిషిగా చూడరు, దేవుడుగా చూస్తారు ప్రతి ఒక్కరు. కరోనా టైంలో ఆయన చేసిన సేవలేమి, ఎన్ని రకాల ఆయన అలా చెప్పుకుంటూ పోతే ఆ సినీ ఇండస్ట్రీలో ఉన్న మొత్తం 24 క్రాఫ్ట్స్కి ఆయన పంపించిన ఆ కరోనా టైంలో ఆయన చేసిన సేవలు ఎవరో మర్చిపోతారా? కొన్ని ఎవరైనా చేయగలిగారా? అలాంటి వ్యక్తిని పట్టుకొని మనం అలాంటి అసెంబ్లీ ఆలయం దేవాలయంతో సమానం అట్లా చోట ఆయన ప్రస్తావన తేవడమే తప్పు.
ఎవడైనా సంబోధించడం ఇంకో రూపం. ఇలాగే ఉంటే మీరు ప్రతిసారి ఇదే మాట్లాడుతుంటే మేము మాట్లాడకుండా ఉండాలంటే ఉండలేక తప్పని పరిస్థితుల్లో వచ్చి మీడియా ముందు మాట్లాడాల్సి వస్తూ ఉంది, వీడియోతో మాట్లాడాల్సి వస్తూ ఉంది. ఆయన అసలు ఇంకోటి కూడా చెప్తాను, ఎప్పుడైనా సరే మరి బర్త్డే విషెస్ కూడా ప్రతి ఒక్కరికి ఆయన చెప్తాడు. ఆయనకి ఎవరు నాకు తెలిసి రిపీట్ ఎవరు చెప్తారో కూడా నేను అంతమంది కూడా ఆయన చెప్పరు. ఒక సినిమా హిట్ అయినా కూడా ఫస్ట్ ట్వీట్ చేసే చిరంజీవి గారే ఉంటారు. ఏ హీరోకైనా కూడా ఫస్ట్ అప్రిషియేట్ చేస్తాడు ఆయన, తన మన అని చూడ్డు ఎప్పుడు కూడా. కానీ తన సినిమాకి ఎవరు ట్వీట్ చేయకుండా కూడా దాన్ని పెద్ద ఫీల్ కావడం, తను దాని గురించి మాట్లాడు అసలు. ఆయన తన వరకు తన న్యాయం తన ధర్మంగా తను ముందుకెళ్తాడు. అలాంటి మహోన్నత వ్యక్తి మా అన్నయ్య పద్మవిభూషణ్ చిరంజీవి గారిని మీరు మాట్లాడడం చాలా పెద్ద తప్పు. ఆల్రెడీ అప్పుడే మాట్లాడారు ఆ రోజు, మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అని చెప్పి మాట్లాడిన రోజే మేము మాట్లాడలేకపోవడం కారణం ఏమంటే మా నాగబాబు గారు వచ్చి ఆ రోజు కౌంటర్ ఇచ్చారు. అది ఎంతవరకు సమంజసం మీరు ఊహించుకోండి. మీకు ఎట్లంటే మీ అభిమానులు మీరు కొట్టినా కూడా వాళ్ళు అభిమానులుగా కాబట్టి మా హీరో మాకు కొడితే మాకు సంతోషం అని చెప్పుకోవచ్చు. కానీ ఇతర మిగతా వాళ్ళని హర్ట్ చేసే రైట్స్ మీకు లేవండి, గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మీరు ఏదన్నా ఉంటే బహిరంగంగా మాట్లాడండి, లేకుంటే పలానా ఇష్యూ మీద ఏదైనా ఉంటే చెప్పండి డైరెక్ట్గా. మేమే మా చిరంజీవి వరకు అవసరం లేదు, మా మెగా అభిమానులే మేమే వచ్చి చెప్తాం ఏం కథ అన్నది. నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఆయన పేరు పెట్టి ఆయన ఎవడని సంబోధించడం పద్ధతి కాదు. ఇలాగే దీన్ని ఖచ్చితంగా బ్యాక్ తీసుకోవాలి, అలాగే ఇది రికార్డ్స్ నుంచి తొలగించాలి అసెంబ్లీలో కూడా. ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి బాలకృష్ణ గారు. మీరు ఏదో తొందరపడి మాట్లాడారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. దయచేసి దాన్ని వివరణ ఇచ్చి ఏదో చేయండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు దాదాపు 15 ఏళ్ళుగా మన కూటమి ఉండాలని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇప్పటికే చాలామంది మెగా అభిమానులు హర్ట్ అయిపోయారు. ఇంకా ర్యాలీలు ధర్నాలు అనే వరకు పోనివద్దండి దయచేసి. తొందరగా దీని మీద ఒక స్టేట్మెంట్ మీరు ఇస్తే అందరికీ బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు ఇదే మా అనంతపురం లేపాక్షికి వచ్చినప్పుడు కూడా ఒక విలేకరు వచ్చి ఇట్లా ఇట్లా మీ పవన్ కళ్యాణ్ గారిని ఇన్వైట్ చేశారంటే ఎవడు పవన్ కళ్యాణ్ చెప్పి అడిగారు. అది ఇప్పటికీ ఆంధ్ర రికార్డులో ఉంది వీడియోలు కూడా. ఆయన అవి కూడా పక్కన పెట్టేసి రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యమని చెప్పేసి మీ కూటమితో ఈరోజు వరకు ముందుకు వచ్చి వెళ్తున్నాడు. మీకు అసలు మామూలు టైం కూడా కాదు, ఇంకా ఫ్లాట్ అయ్యే టైంలో ఆయన వచ్చి మిమ్మల్ని కాపాడి పొద్దు మిమ్మల్ని ఎక్కడో కనీసం అంటే ఆయన జైల్లో కూడా పోయి పరామర్శించే వాళ్ళు లేకపోతే తన దగ్గరుండి ఎక్కడి నుంచో వచ్చి ఆయన వచ్చి చేసిన వ్యక్తిని. అదిగాక ఆయన తన అన్నని దేవుని కన్నా ఎక్కువగా పూజించే వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు మాట్లాడితే భవిష్యత్తులో కూటమి గురించి ఒకసారి కూడా మీరు ఆలోచన చేసుకోండి. మా జనసేన ఏముంది, అమ్మ ఈ పొద్దు కాకపోతే ఇంకా 10 ఏళ్ళకైనా కూడా సాధించుకుంటాడు ఆయన. ఆయనది దానికథ వేరు. మీ కథ ఒకసారి ఆలోచన చేసుకోండి.
ఇలా మీరు చేసే పనులకి ఎంతమంది సఫర్ అవుతున్నారు చూడండి. ఎన్ని ప్రపంచంలో ఉన్న ప్రతి మెగా అభిమాని బాధపడుతున్నాడు. మేము అందరు మెగా అభిమానుల తరపున మీకు డిమాండ్ చేస్తున్నాం, తొందరగా వివరణ చేసి దీనికంటూ కంక్లూడింగ్ పెట్టండి. లేకపోతే ఇది ఇలాగ ఇలాగ ఇలాగంటే ఇంకా వెళ్ళిపోతుంది. ఇంక మరి దానికి ఎవరేం చేయలేరు. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మా మెగా అభిమానులు అందరి తరపున కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మా అంతర్జాతీయ చిరంజీవి ఫెడరేషన్ ACF ద్వారా, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానుల ద్వారా ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి ఇంకొకసారి ఎవరు ఈ విధంగా మాట్లాడుకోకుండా మా మెగా అభిమానులు కూడా ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అంతా కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకొని దానికంటూ ఒకటి ఏదైనా మనం చేసుకుంటే తప్ప అన్నయ్యని విమర్శించేవాడు ఎవడు భవిష్యత్తులో ఉండకూడదు. ఇదే లాస్ట్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై చిరంజీవ, జై జై చిరంజీవ.